హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అలాగే మనం ఇవాళ డిజిటల్ మహిళ అశ్లేష మేడం గారు తెలుసు కదండి, ఏదలా ఆ మేడం గారు సంఘాలు ఉన్నాయి కదండి, అనేక చోట్ల విస్తరింపబడుతున్నాయి. మహిళలు అందరూ కూడా స్వయం ఉపాధి కోసం డిజిటల్ మహిళలో జాయిన్ అయ్యి సంఘ సభ్యులుగా జాయిన్ అయ్యి స్టాల్స్లా పెట్టుకోవడానికి ఇవాళ రాజమండ్రిలో, వైజాగ్లో, హైదరాబాద్లో అనేక చోట్ల, గుంటూరు అనేక చోట్ల ఇవాళ ప్రారంభించారండి. ఇది స్టాల్స్ అన్నాయి. ఆడవాళ్ళ స్వయం ఉపాధి, ఒక్కొక్కరు టాలెంట్, ఒక్కొక్కళ్ళు ఎలా అయితే సంఘం పెట్టుకొని స్టాల్లా పెడుతున్నారో అన్నది అనుభవం కూడా ఉంటుందండి. అలాగే అవన్నీ కూడా విజిట్ చేయడానికి మేము తణుకు సంఘం తరపున, మేము డిజిటల్ మహిళ తణుకు సంఘం అండి మాది. తణుకు సంఘం తరపున మేము అందరం కూడా వెళ్తున్నామండి. ఆ సంఘం అక్కడ స్టాల్ ఎలా అయితే చేశారో ఏంటి ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా నేను వీడియో తీసి వీడియో అంతా కూడా పెడతానండి. అందరూ కూడా మహిళల్ని స్వయం ఉపాధిని ఎంకరేజ్ చేసి వాళ్ళు కూడా తణుకు సంఘంలో కూడా స్టాల్లో పెట్టినప్పుడు కూడా మీకు దగ్గరలో ఉంటే నేను వీడియో తీసి పెడతానండి. అప్పుడు కూడా మీరు అందరూ కూడా విజిట్ చేద్దరు కానీ మనకి తణుకు దగ్గరలో వాళ్ళు అందరూ కూడానండి. ఓకేనండి, thank you.
డిజిటల్ మహిళాస్ మేమందరం ఒక 10 మంది కలిపి వెళ్ళామండి రాజమండ్రి. ఇదిగోండి, మేము ఒక 10 మంది కలిసి వెళ్ళాం. రాజమండ్రిలోనండి ఎగ్జిబిషన్ సేల్ అని పెట్టారు, అక్కడికి వెళ్ళామండి. ఇక్కడ ఏంటంటే చెప్పాను కదండి, ఆడవాళ్ళకి ఏదైతే టాలెంట్ ఉంటుందో అది ముందుకు తీసుకొచ్చేదే మన అశ్లేష మేడం అండి. మీరు ఎక్కడున్నా చెయ్యి పట్టి నేను నడిపిస్తాను అని చెప్పి మాటిస్తారండి మేడం అయితే. అయితే చెయ్యి పట్టి నడిపిస్తారు కదా, మనం ఎలాగున్నా పర్వాలేదు మేడం నడిపించేస్తారు కదా అని అనుకుంటారేమో, కాదైతే కాదండి. మనం కూడా ఆవిడతో పాటు మనం కూడా పరుగులెట్టాలండి. పరుగులెడితేనే ఆవిడ కూడా ఇంకా ముందుకు తీసుకెళ్తారు. అలసట లేకుండా ఆవిడ ముందుకి పైకి తీసుకొస్తారు. మనం కూడా పరుగులెట్టాలండి. ఈ డిజిటల్ మహిళ అంటే అలా శక్తి, సంపద, స్వేచ్ఛ ఈ మూడు కూడా మన జీవితంలో ఒక భాగం అవ్వాలండి. మనం మార్నింగ్ రాగా ఎలా అయితే వింటామో మన మార్నింగ్ రాగాలోనే మన నీరసం కానీ ఏది లేకుండా, ఏ ఆలోచనలు ఏమీ లేకుండా మనలో ఉన్న ఆవేదనలన్నీ కూడా తొలగించి మంచి ఆలోచనలు మంచిగా ముందుకెళ్ళాలి, రేపు గ్రోత్ ఎలా చేసుకోవాలి అన్నది అంతా కూడా మార్నింగ్ రాగాలో ఉంటుందండి. అయితే నాకైతే డిజిటల్ మహిళలో జాయిన్ అవని క్రితం నాకు అసలు యూట్యూబ్ గురించి తెలుసు కానండి, అంతలా డీటెయిల్గా తెలీదు. అయితే నేను 10th చదువుకున్నా నాకు ఈ టాలెంట్ ఫేస్బుక్ అనగా ఇన్స్టాగ్రామ్ అనగా ఇవన్నీ కూడా చాలామందిని అడిగేదాన్నండి. మాకు చుట్టాలు ఇలాగ ఎవరైనా తెలుసున్న వాళ్ళు తెలుసున్నదంతా నాకు హెల్ప్ చేసేవారండి. కానీ నా అంతటా నేను నేర్చుకోవాలి అని చెప్పేసి నేను ఇన్స్టాగ్రామ్లో మేడం వీడియో చూసి నేను జూమ్ మీటింగ్కి అటెండ్ అయ్యానండి. అయిన తర్వాత నేను జాయిన్ అయ్యానండి డిజిటల్ మహిళలో. జాయిన్ అయిన తర్వాత మనది నీస్ ఏంటంటే మనం ఏదైతే అనుకుంటున్నామో గోలు అది మన బిజినెస్ ఏంటంటే అది నీస్ అంటారు. అది నేనైతే లావణ్య బ్లౌజ్ స్టూడియో అని పేరు కూడా నాది అప్పుడు అది కాదండి. ఫస్ట్ పెట్టింది లావణ్య మెటీరియల్స్ అని పెట్టాను. తర్వాత డిజిటల్ మహిళలోకి జాయిన్ అయిన తర్వాత బ్లౌజు వంట వీడియోలు కలిపి ఉండకూడదని చెప్పారు మేడం. నేను సెపరేట్గా విడదీశానండి. అయితే అంతా కూడా నేను డిజిటల్ మహిళలో జాయిన్ అయిన తర్వాతే ఎవరిని ఒక్కరు సలహా అడగకుండా ఇన్స్టాగ్రామ్ నేనే క్రియేట్ చేసుకున్నాను, ఫేస్బుక్ను కూడా నేనే క్రియేట్ చేసుకున్నానండి. ఎలా అయితే నేను ఇదివరకు ఉండేదాన్నో దానికి ఆపోజిట్లో ఉన్నానండి. ఇప్పుడు ధైర్యంగా ఉన్నాను. దేనికైనా సరే మనం ఆడవాళ్ళం అన్నది తక్కువ కాదు, మనం కూడా అన్నిటిలో ముందుకుంటాం, ముందుకు వస్తామని. ఇదిగోండి మా 10 మందిలో కూడా ఒక్కొక్కరిది ఒక్కో టాలెంట్ అండి. శారీ పెయింటింగు, అలాగే శారీ బిజినెస్ వర్క్, ఎంబ్రాయిడరీ బిజినెస్, అలాగే రకరకాలుగా ఉన్నారండి. కోచ్లు అయితే చాలామంది ఉన్నారు. కోచెస్ అయితే మెంటల్గా మనం పిల్లలు చూడండి ఎక్కువ చదవాలా చెయ్యాలా ఎలాగా మార్కులు తక్కువ వచ్చినాయి అని ఆలోచించేస్తారు కదండి. అలా లేకుండా మనకి కోచెస్ అందరూ కూడా మనకి కోచింగ్ ఇచ్చి పిల్లల్లో ఉన్న ఆవేదన తీసేసి మంచి ఆలోచనలో నడిపిస్తారండి. వాళ్ళైతే కోచెస్ అయితే చాలా బాగా వీడియోస్లు ఉన్నాయండి. అందరూ కూడా యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా నేను చూస్తున్నాను, చాలా బాగున్నాయి. ఈ స్టాల్స్లో అయితే మనకి ఎగ్జిబిషన్లో ఎగ్ వెన్నపూసతో సహా అంతా కూడా మహిళలు ఏదైతే నాకు ఇది నేను చేయగలను, నాకు ఇది వచ్చు, పికిల్స్ ఏంటి మొత్తం డ్రై ఫ్రూట్స్, అలాగే టీ మొత్తం అన్ని ప్రతీది కూడా జూట్ బ్యాగ్ విషయంలో అయితే మేడం కూడా ఈ స్టాల్లో ఉన్న వాళ్ళు చాలామంది కొంతమందిని కూడా ఇంటర్వ్యూ చేశారండి. డైరెక్టర్గా వెళ్ళి మేడం ఇంటర్వ్యూ చేశారు. వాళ్ళు కూడా చాలా బాగా ఇంప్రూవ్మెంట్ చేసుకుని చెప్తున్నాను కదండి, మేడంతో పాటు మనం కూడా పరుగులు పెట్టాలండి. పరుగులు పెడితేనే ఆవిడ చెయ్యి పట్టుకుని ఇంకా అలసట లేకుండా మనల్ని ముందుకు నడిపిస్తారు. మనం పరుగులెట్టకుండా మేడమే తీసుకెళ్తారులే, డబ్బులు కట్టేసాం ఆవిడే చూసుకుంటారన్న విషయం ఉంటే కనుక అనవసరం జాయిన్ అవ్వకూడదండి. నేను కూడా ఆవిడతో పాటు పరిగెట్టాలి, నేను కూడా ముందుకు వెళ్తాను, నేను సాధించగలను, నాలో శక్తి బలాన్ని ఇంకా ఉంది, నేను పైకి తీసుకురావాలి నాలో టాలెంట్ అన్న విషయాన్ని ముందుకు మన మనసుకి మనమే గుండెల మీద చెయ్యేసుకుని చెప్పుకుని పరుగులు పెట్టాలండి. అలాగే మన డిజిటల్ మహిళ, డిజిటల్ మహిళ అంటే శక్తి, సంపద, స్వేచ్ఛ, ఈ మూడు ఉంటేనే డిజిటల్ మహిళ. అశ్లేష మేడం, అశ్లేష మేడం అంటే ఒక గురువు అండి. ఎందుకంటారంటే అందరికీ కూడా ఆదర్శం అండి ఆ మేడం అంటే. ఆ మేడం మాటలు వింటే ఎనర్జీ వచ్చేస్తుందండి. ఎనర్జీ లేనిది మనకి నేనేమీ చేయలేనన్న ఆలోచనలు కూడా ఉన్న వాళ్ళు కూడా నేను సాధించగలను అన్న శక్తి బలం కూడా వచ్చేస్తుందండి ఆవిడ మాటలు వింటే, మేడం మాటలు. ఇదిగోండి మొత్తం కూడా ప్రతి ఒక్కళ్ళు లేడీసేనండి ఈ పెట్టుకుంటా. మనకి డ్వాక్రా గ్రూప్లు ఎలాగైతే ఉంటాయో అక్కడైతే జాయిన్ అవ్వాలి, అయితే అవుతారు లేకపోతే లేదు. ఇక్కడైతే గ్యారంటీగా మేడంతో పాటు మనం కూడా పరుగులు పెట్టాలి. మనం కూడా పరుగులు పెడితేనే మన అశ్లేష మేడం చేయూతనిచ్చి ఇంకా ముందుకు నడిపిస్తారు. ఇదిగోండి ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉంటుందండి. నేనైతే డిజిటల్ మహిళలోనే జాయిన్ అయిన తర్వాతే చాలా చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యానండి. ఇంకా ముందుకు వెళ్తానని నాకు నమ్మకం ఉందండి. ఇదిగోండి ఎగ్జిబిషన్ అయిపోయాక మళ్ళీ మేము 10 మందిరం కలిపి తిరిగి రాజమండ్రి నుండి తణుకు వచ్చేసామండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనండి,
ఓకేనండి, thank you. ఈ డిజిటల్ మహిళ అన్నది మీకు నచ్చినట్లయితే ఒకసారి అశ్లేష మేడం వీడియో చూడండి. వీడియో చూస్తే మీకే క్లారిటీ వస్తుందండి. అలాగే చేయూతనిచ్చి ముందుకు నడిపేది మన డిజిటల్ మహిళ. ఓకేనండి, thank you.